Hello friends, welcome back to my channel. So ఇంత కాంక్రీట్ జంగిల్లో కూడా మా పెద్దమ్మ వాళ్ళు కొన్ని మొక్కలు పెంచారు ఫ్రెండ్స్. ఈ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ మొక్కలు ఏంటో చూద్దాము. సో టైం వేస్ట్ చేయకుండా బ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
ఇవాళ మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చామండి. అంటే ఊరికే పొద్దున అట్లా అని వచ్చాము. ఆహ్, ఫ్లెక్సీగాడి భోజనం అయిపోయిన తర్వాత అట్లా అని వచ్చాము. ఇవాళ హాలిడే కదా అని. ఇది ఈ ఈ మొక్క మీకు తెలుసా అండి? ఎవరన్నా గుర్తుపట్టగలరా? ఇది ADAVI CHAAMANTHI. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయోనండి చూడండి. మా చిన్న ఇక్కడ అక్క వాళ్ళ ఇంట్లో అసలు అన్ని రకాల మొక్కలు ఉంటాయండి. అది మీకు ఒకసారి షేర్ చేద్దామని మేము వచ్చాము. ఈ ADAVI CHAAMANTHI చిన్నప్పుడు మా మా అమ్మ మాకేదన్నా మా మేము చిన్నప్పుడు ఆడుతూ పడితే, లేకపోతే ఏదన్నా కట్ చేస్తున్నప్పుడు మ చెయ్యి కట్ అవుతే అట్లా వెంటనే ఈ ఆకుని ఇట్లా, ఇట్లా, ఇట్లా చేసేసి పెట్టేదన్నమాట. యాంటీబయాటిక్ ప్లస్ మన బ్లీడింగ్ ఆగిపోద్ది. అండ్ మోర్ ఓవర్ ఈ ఆకుతో భలే ఆడుకునే వాళ్ళం. ఏదో ఇలా పట్టుకొని బోలెడు కదా ఇంటి దగ్గర, అంటే ఊర్లలో బాగా దొరుకుతాయి కదా. ఇట్లా అని తాత నీ గుండు పుట్టుక్కని ఇట్లా ఆడుకునే వాళ్ళం. టిప్ అని తెగిపోద్ది. ఇట్లా ఇది ఆడుకునే వాళ్ళం ఎక్కువ. అండ్ ఈ ఆకుతో ఆహ్, మనం అంటే ఇప్పుడు జుట్టు నల్లబడడానికి ఈ ఆకుని కొంచెం మనం ఇట్లా చేసి ఇట్లా నలుపుకొని, లేదంటే మీరు చిన్న రోల్లో ఇట్లా చేసుకున్న ఆ ఆ రసాన్ని మీరు తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు తలకు రాసుకోండి. ఒక వారం రోజులు రాసుకోండి, మీకు చెయ్యే నల్లగైపోద్ది. ఇక్కడ ఈ చెయ్యే మనకు ఆటోమేటిక్గా నల్లగైపోద్ది. ఈ ఆకు అంత పవర్ఫుల్ అన్నమాట. మీకు మ- తెల్ల జుట్టు హండ్రెడ్ పర్సెంట్ నల్లగా అవుతుంది. కంటిన్యూగా రాసుకుంటే మీకు ఒక టెన్ డేస్ లో మీకు రిజల్ట్ కనిపిస్తుంది. ఇది పెద్ద ఖర్చుతో కూడింది కాదు కదండి. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళ చుట్టూ దొరుకుతున్నాయి ఇవి. మా ఇంట్లో అయితే ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ కనపడతాయి. అండ్ ఈ ఈ ఆకు ఈ ఆకుతో మా మన దాన్ని ఏమంటారు, స్కిన్ ఇన్ఫెక్షన్ ఉంటే సేమ్ అదే కొంచెం రసం తీసుకోండి. అంత రసం కూడా తీసుకోకర్లేదు. మీరు అలా నడుచుకుంటూ వెళ్తూ ఇట్లా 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 అని చేసేసుకొని దీన్ని ఆ స్కిన్ ఎలర్జీ ఉన్న దగ్గర చూడండి, ఇట్లా ఇట్లా కనపడుతుంది చూడండి మీకు, అది నల్లగా అయిపోద్ది రెండు నిమిషాల్లో మీకు చెయ్యి. ఈ స్కిన్ ఎలర్జీ ఉన్న దగ్గర మీరు ఇట్లా అని మ- నడుచుకుంటూ నడుచుకుంటూ పోనీ ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు కూడా ఇట్లా అనుకుని మీ స్కిన్ ఎలర్జీ దగ్గర పెట్టండి. Hundred and ten percent guarantee అండి. అది ఎలర్జీస్ అంతా పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. మీరు ఒక వన్ వీక్ కంటిన్యూగా పెట్టేసి ట్రై చేసి చూడండి. రెం మీకు రెండో రోజుకి మీ స్కిన్ ఎలర్జీ అంతా మాడు మాడు ఆ, పట్టేస్తుంది, మీకు పక్కులు కట్టేస్తుంది అనమాట. చూడండి ఇంత రసం వస్తుంది ఒక్క ఒక్క ఆకే. మీకు మీ- ఇట్లా ఒక ఐదు నిమిషాల తర్వాత మీ చెయ్యి అంత ఇది చూడండి నల్ల నల్లగా అవుతుంది చూడండి, నల్లగా అయిపోతుంది. మీకు జుట్టు న- తెల్ల జుట్టు నల్లబడ్డానికి స్కిన్ ఎలర్జీస్కి అయితే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్, తెల్ల జుట్టు నల్లగా అవడం హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్. ఈ ఈ ఆకుతో అన్ని ఉపయోగాలు ఉన్నాయి. మా చిన్నప్పుడు అయితే మేము ఇలా ఇలా ఆడుకునే వాళ్ళం. సో ఇవి కాకుండా మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో చూడండి, చూడండి అక్క వాళ్ళ ఇంట్లో అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. ఇది పపాసకాయ చూడండి, ఇంకొక వారం అయితే అవి పండిపోతాయి.
పప్పాయి చెట్లు అండి చూడండి, ఇక్కడ పూలు, ఈ చెట్టుకి ఇంకా పూలు వస్తున్నాయి, అవన్నీ పూస్తాయి.
ఇది మా సీతాఫలం చెట్టు అండి. ఎంత పెద్ద చెట్టు చూడండి. మాకు అంటే మేము బయట కొనే పని లేదండి, మాకు అన్ని కాయలు వస్తాయి. కొన్ని కోసి మగ్గబెట్టాము. ఆ సీతాఫలాలు బయట డెబ్బై ఐదు రూపాయలు, వంద రూపాయలు అండి ఒక్క కాయ. అసలు సీజనల్ ఫుడ్స్ తినలేకపోతున్నామండి, ఎక్కడ బయట కొనుక్కొని అయితే తినలేకపోతున్నాం నిజంగా. మాకైతే ఆ ప్రాబ్లం లేదు. అన్ని మా మామిడి పళ్ళు, సీతాఫలాలు, జామకాయలు ఇవన్నీ మా దగ్గర ఉంటాయి. ఇది చూడండి కరివేపాకు చెట్టు అనమాట. కరివేపాకు కూడా మేము అసలు కొనుక్కోము, బోల్డ్ అంత కరివేపాకు అనమాట. ఇది మిర్చిలో ఇది ఒక రకం అండి. చూడండి బుల్లెట్ మిర్చి అని మాకు ఒకరు అంటే విత్తనం ఇచ్చారు. ఇది పెట్టాం చూడండి, హాఫ్ ఇంచు కూడా ఉండదండి, ఇంత చిన్న బుడ్డ మిరపకాయ అన్నమాట. విపరీతమైన కారం ఉంటది అనమాట. విపరీతం అంటే సుర్రం అంటది మనకు, అంత అంత చిన్న హాఫ్ ఇంచుది అంత ఆ కారం ఉంటది, భలే కారం ఉంటది. ఇదేమో ఆ నిమ్మ చెట్టు చూడండి. సమ్మర్ లో మేము నిమ్మకాయలు కూడా కొనుక్కోమండి, బోల్డెన్ కాయలు వస్తాయి. ఇప్పుడు పూత వస్తుంది, ఇంకా సమ్మర్ వచ్చే లోపు మనకి పూత వచ్చి పిందెలు వచ్చి కాయలు వస్తాయి అన్నమాట. మాకు కొనే పని లేదు. ఇదేమో చిక్కుడుకాయ అండి. మీకు బఠానీ చిక్కుడు అంటారు కదా, ఒక నాలుగే గింజలు ఉంటాయి, ఆ అంత సైజు ఉంటది అనమాట. ఈ చిక్కుడు అసలు పచ్చడికి కానీ ఫ్రైకి కానీ కాయ కాయగా కాయ కాయ బలంగా చేసేసుకోవచ్చు. పచ్చడి అయితే చాలా బాగుంటదండి. ఇది వచ్చి ఇక్కడ ఇంకోటి నేతి బీరకాయ అండి. నేతి బీరకాయ పాదు పెట్టాము ఇక్కడ. నేతి బీర మంచిది కదా. ఇది మందార చెట్టు అండి. మేము పూజకి ఇంకా పూలు బయట ఎక్కువ కొనము, అంటే మందార పూలు చెట్టుకు వచ్చేస్తే మా ఇంట్లో కానీ ఇక్కడ కానీ. ఇదేమో చిక్కుడు అండి. ఇది ఇది ఇంకో రకం చిక్కుడు, పొడవు చిక్కుడు అనమాట. గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఇది చిక్కుడుకాయలు. ఇది కూడా కూర చాలా బాగుంటది. తులసి మొక్కలండి చూడండి, అసలు ఎన్ని తులసి మొక్కలు అంటే వనంలా ఉంటదండి మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే. అన్ని తులసి మొక్కలే, ఎక్కడ చూసినా విత్తనాలు పడి మొలిచాయన్నమాట. అన్ని ఎక్కడ చూసినా తులసి మొక్కలే, ఎన్ని తీసేస్తున్నా వస్తూనే ఉంటాయి. దానిమ్మ చెట్టు అండి, బోల్డన్ని దానిమ్మకాయలు వస్తాయి. ఈ దానిమ్మకాయలు కూడా మేము కొనము. ఇవి చిన్న సైజ్, చిన్నగా ఉంటాయి అన్నమాట. ఒక బత్తాయి అంత చిన్న బత్తాయి సైజు లో ఉంటాయి. ఇవి వంకాయ చెట్టు అండి. ఈ ఈ వంకాయ చెట్టు అసలు ఈ వంకాయ కూర భలే కమ్మగా ఉంటదండి. ఇది ఎయిట్ ఫీట్ ఉంది హైట్, ఇంత పెద్ద విత్తనం అనమాట. ఊరు నుంచి తీసుకొచ్చాము ఇవి. వంకాయ కూర భలే ఉంటదండి. రెండు నిమిషాల్లో మగ్గిపోద్ది కూర, అసలు ఒక్క రెండే నిమిషాలు తొందరగా మగ్గిపోద్ది, చెట్టు మీద కాయలు కదా. ఈ బంతి పూలు మీకు ఐడియా ఉందో లేదో, మేము మా చిన్నప్పుడైతే రైలు బండి పట్నం బంతి పువ్వులు, రైలు బండి పువ్వులు అనేవాళ్ళం. ఇవి పూజకు భలే బాగుంటాయి చూడ్డానికి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది వామాకండి, వామ చెట్లు బోలెడు వామ, వామాకు కూడా బోలెడు. ఇదేమో పసుపు, పసుపు పాతి పెట్టామన్నమాట. ఇది నార్మల్ పచ్చిమిర్చి, నార్మల్ పచ్చిమిర్చి చెట్టు.
ఇది వచ్చి నిత్యమల్లె పువ్వు అండి, మీకు తెలుసో లేదో. నిత్యమల్లె పువ్వులు అంటే నిత్యం పూస్తాయి అనమాట, సీజన్ అంటూ ఏముండదు. ఈ శివుడికి చాలా ఇష్టం అని అంటారు. కనకాంబరం కలర్ లో ఉంటాయి ఇవి. ఇవి కనకాంబరాలండి, కనకాంబరం పువ్వులు. అన్ని పువ్వులు కోసేసాం మీకు, అంటే పూజ కోసేసాం కదా. ఇది నేరేడు చెట్టు చూడండి, నేరేడు చెట్టు కూడా ఉంది. ఇదేమన్నా మన అల్లం, మామూలు అల్లం పాత పెట్టుకొని మీకు కావాల్సినప్పుడల్లా తీసుకుంటుంటాం అనమాట. చామదుంప, ఇది కూడా అల్లం అండి. అల్లం చిన్న చిన్న ముక్కలు అక్కడక్కడ పాతితే మనకు కావాల్సినంత అల్లం దొరుకుతుంది అనమాట. మళ్ళీ ఇది వామాకే, ఇదంతా వామాకు అల్లం ఇవన్నీ. ఇది నందివర్ధనం అండి, దేవుడికి అదే పెడతాం కదా పెద్ద పెద్ద పూలు నందివర్ధనాలు. ఇది బచ్చల చెట్టు చూడండి, ఎంత పెద్ద పెద్ద ఆకుల కోసం అన్నమాట. మొత్తం దీనికి పాకిచ్చాం బచ్చలి పాదుని. సో మనకి ఆకుకూరలకి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఒక పాదు దీనికి పెట్టాం అనమాట. ఇవన్నీ చెప్పాం కదండి. ఈ ఇంటిని యాక్చువల్ గా ఖాళీ చేయమన్నారు అక్క వాళ్ళని, నెక్స్ట్ మంత్ వీళ్ళు వెకేట్ చేస్తారు. సో దానికోసం అని ఇంకా మీకు ఇది ఒకసారి చూపించాలని మేము అనుకున్నాం అనమాట. ఇన్ని చెట్లను వదిలేసి వెళ్ళాలి వీళ్ళు.
సో మా మదర్ ఇన్ని మొక్కలు చూపించారు కదా friends, different different types of మొక్కల్ని. సో వాటి ఉపయోగాలు కూడా చెప్ప చెప్పారు కదా. సో అదనమాట ఈరోజు వ్లాగ్. సో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం మళ్ళీ. సో నెక్స్ట్ వచ్చేసి BIGG BOSS రివ్యూ ఫ్రెండ్స్, చూడండి.
నిన్న నిన్న గేమ్ ఏమో ఏదో లూడో లాంటిది పెట్టారు కదండి. ఇవాళేమో ఆ, అదే బాల్స్, పెద్ద బాల్స్ ని నాలుగు బా ఒక బ్యా ఒక పెద్ద నెట్ లో బాల్స్ వేసి BIGG BOSS చెప్పిన కలర్ ని వాళ్ళు బయటకు అనాలి. ఈ ఈ టీమ్ మెంబర్స్ అవి తీసుకెళ్లి వాళ్ళ బాస్కెట్ లో వేసుకోవాలి. ఇది గేమ్ అన్నమాట. ఇప్పుడు కళ్యాణ్ కనిపించాడండి. అసలు ఒక సోల్జర్ ఎట్లా ఆడాలో, ఎంత డెడికేటెడ్. అబ్బాయికి ఇన్ని రోజులు ఛాన్స్ రాలేదు పాపం, ఛాన్స్ రాలేదు, అంత సీరియస్నెస్ లేదు. ఇప్పుడు అర్థమైంది తనకి, తను ఎంత రిస్క్ లో ఉన్నాడని. ఇవాళ ఆడాడు గేమ్. అది కళ్యాణ్ అంటే అన్ని గేమ్స్ గెలిచాడండి. టీమ్ లీడర్ తను, అన్ని గేమ్స్ లో గెలిచాడు. ఫస్ట్ ఫస్ట్ గేమ్ లో గెలిచాడు. దాంట్లో తను అదే కంటెండర్షిప్ లేకపోతే మటనా చికెన్ ఏవో ఆప్షన్స్ వచ్చాయి. కంటెండర్షిప్ తీసుకున్నాడు. ఎవరికి ఇస్తావు వాళ్ళ టీంలో అని అంటే ఇమాన్యుయల్ కిన్ను ఫ్లోరాకి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాడు. ఎందుకంటే వాళ్ళకి ఛాన్సెస్ వచ్చాయి, తనకి ఎప్పుడు అంటే గేమ్స్ లో ఛాన్స్ రాలేదు, కంటెండర్ అవ్వలేదు కాబట్టి తను రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, కంటెండర్ అయ్యాడు. మొత్తానికి కెప్టెన్సీ కంటెండర్ అయ్యాడు కళ్యాణ్. సో నెక్స్ట్ గేమ్ మళ్ళీ మళ్ళీ గెలిచారండి. మళ్ళీ గెలిచినప్పుడు కిక్ అవుట్ అని ఒకటి వచ్చింది అనమాట వాళ్ళకి. కిక్ అవుట్ లో అంటే నాలుగు టీంలు పెట్టుకున్నారు కదా నిన్న. ఇప్పుడు BIGG BOSS సెలెక్ట్ చేసి వాళ్ళు ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నారు, BIGG BOSS ఒకరిని సెలెక్ట్ చేసుకున్నారు. సో నాలుగు టీముల్లో ఒకరిని మీరు కిక్ అవుట్ చేయొచ్చు అని అంటే వాళ్ళకి అంటే సుమన్ శెట్టి గారు వీళ్ళ టీము, లేకపోతే సంజన అను ఆమె పేరు తనూజ వీళ్ళ టీం కన్నా భరణి గారు, ఆ దివ్య, ఆ, శ్రీజ కాంపిటేటివ్ గా అనిపించి వాళ్ళని కిక్అవుట్ చేశారనమాట. సో రేపు ఈ ముగ్గురే ఉంటారు టీంలో. సో నెక్స్ట్ అంటే ఒక కంటెంటర్ ఒక కంటెంటర్ కళ్యాణ్ గా సెలెక్ట్ అయ్యాడు. సో నెక్స్ట్ కంటెంటర్ ఎవరు అనేది రేపు ఇంకొక గేమ్ పెడతారు అనుకుంటాను. ఆ తర్వాత ఇంకొక ఇంకొక గేమ్ పెట్టినప్పుడు ఇంకొక ఇద్ద- ఇంకొక కంటెండర్ మళ్ళీ ఎ- ఎల్లుండి ఒకరు ఇద్దరు అట్లా చేసి కెప్టెన్సీ కంటెండర్షిప్ చేస్తారు. ఇంకా ఓవరాల్ గా ఆ మామూలుగా ఇవాళ రోజంతా జరిగింది ఏముంది అని అంటే నార్మల్ గానే వంటలు, చపాతి, అదో చపాతి, ఆ, అదే అంటే దివ్య చాలా కష్టపడిపోతుంది, దివ్య చాలా కష్టపడిపోతుంది అని అంటున్నారు. మరి ఇదివరకు వంట చేసిన వాళ్ళు కష్టపడ్డ కష్టపడే ఉన్నారు, తనూజ చేసింది అని. కాకపోతే తనూజకి ఇప్పుడు అంటే ఎలాగో రెండు రెండు వారాల నుంచి నామినేషన్స్ లో లేదు, బాగా రిలాక్స్ ఉంది అనమాట. రిలాక్స్ ఉంది, చీటికి మాటికి అలగడం ఆ, అవన్నీ చేస్తుంది. ఇంకా రీతు పద్ధతి ఏం మారలేదు అసలు. ఇంకా తను అంటే ఇప్పుడు ఎట్లాగూ నామినేషన్స్ లో ఉంది. హరీష్ గారు అంతే, ఆ, ఒక రోజంతా మనిషి ఆ దూరంగా కూర్చొని ఆయన లోకంలో ఆయన ఉంటున్నారు. అదేం గేమో అది, ఆ, మరి ఆ ఒట్టి కూర్చొని తిని ఆ, అలా గు- కూర్చొని రావడానికి వచ్చినట్టున్నారు. BIGG BOSS కూడా ఆయ- ఆయన ఏమనట్లేదు, ఆయన అంతే నాకు మైండ్ సెట్ అవ్వట్లేదు, వచ్చినప్పుడు నేను మాట్లాడతాను అట్లా అని కూర్చొని ఉన్నారు. పాప సంజన పద్దాక వెళ్ళి అడుగుతూనే ఉంది, నాకు నచ్చట్లేదు అని అంటే, పోనీ నేను నచ్చకపోతే నచ్చకపోయినా వేరే వాళ్ళతో అన్నా మా మాట్లాడొచ్చు కదా అన్నట్టు ఆమె కన్విన్స్ చేస్తుంది. అయినా సరే ఆయన ధోరణిలో ఆయన ఉన్నారు. గేమ్ లో బాగా కళ్యాణ్ కి ఆ, బాగా కాంపిటీషన్ ఇచ్చారు, బాగా ఆడారు ఆయన. ఆయన అంటే ఇప్పుడు కళ్యాణ్ అంటే చిన్న అబ్బాయి అనుకోండి, తను ఆ టైర్లు <clears throat> colours మా దాంట్లో బాగా ఆడారు. దివ్య వీళ్ళంతా బాగా ఆడారు. కానీ ఆ, కళ్యాణ్ అందరిలో బాగా ఆడాడు, చాలా బాగా ఆడాడు అబ్బాయి ఇవాళ. ఆ బాల్స్ బాస్కెట్ లో వేయడంలో కానివ్వండి, టైర్లు తిప్పడంలో కానీ చాలా స్టెమినా కావాలి దానికి. అంటే వీళ్ళు ఇటు తిప్పుతుంటే మళ్ళీ వచ్చి ఇటు తిప్పాలి, మళ్ళీ ఇటు తిప్పుతుంటే మళ్ళీ వచ్చి ఇటు తిప్పాలంటే వంగాలి లేవాలి, వంగాలి లేవాలి ఎన్నిసార్లు కదా. అది ఎంతసేపు పెడతారో మనకు గేమ్ గంటలు గంటలు జరుగుతుంటది. ఆ twenty four hours twenty four by seven చూస్తుంటే మనకి గంటలు గంటలు పొద్దున్న నుంచి ఆడుతానే ఉంటారు. సో చాలా స్టెమినా కావాలి. అబ్బాయి చాలా బాగా ఆడాడు. ఇప్పుడు ప్రూవ్ చేసుకునే టైం వచ్చింది తనకి. ఇప్పుడు కెప్టెన్సీ కూడా అయితే కెప్టెన్సీ కంటెంట్ అయ్యాడు, కెప్టెన్ కూడా అయితే బాగుంటది అబ్బాయికి, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది తనకి, కాన్ఫిడెన్స్ వస్తది. ఇక ముందు ఇంకా బాగా ఆడతాడని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ పవన్, ఆ అబ్బాయి పేరు ఏం పేరు, ఆ పవనే కదా కెప్టెన్. ఇప్పుడు రెండు వారాలుగా కెప్టెన్ అవుతున్నాడు. ఆ అబ్బాయికి అన్ని అన్ని విధాలుగా ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ వీక్స్ నుంచి లగ్జరీ అనుభవిస్తున్నాడు. సో నెక్స్ట్ కెప్టెన్సీ నుంచి పోయిన తర్వాత డెఫినెట్ గా అబ్బాయినే నామినేట్ చేస్తారు నెక్స్ట్ నెక్స్ట్ వీక్ అంతా. ఎందుకంటే త్రీ వీక్స్ ఆల్రెడీ అన్ని ఏ ఏ నామినేషన్స్ లో లేడు కాబట్టి. ఆ నిజంగా కూడా లక్కే అబ్బాయిది చెప్పాలంటే, చాలా లక్కు. మళ్ళీ అన్నిటికీ ఆయనే సంచాలకు. BIGG BOSS కూడా ఆయనకే సంచాలకు ఇచ్చాడు, బాగా ఫెయిర్ గానే ఇచ్చాడు. అసలు ఈ త్రీ గేమ్స్ లో ఎక్కడ ఏం బయాస్డ్ లేదు, చాలా ఫెయిర్ గానే చెప్పాడు, మెచ్యూర్డ్ గానే ఆలోచించి అన్ని డెసిషన్స్ చాలా బాగా తీసుకున్నాడు. కాకపోతే శ్రీజకి ఛాన్స్ రాకుండా పోయింది. పాపం అమ్మాయి చాలా బాగా ఆడుతుందండి, ఇంత పిచ్చుకలాగా ఉంటది కానీ బాగా ఆడుతుంది. ఆ నోరు ఒకటే ఆ పెద్దది కానీ, అంటే ప్రతిదానికి ఆర్గ్యూ చేస్తుంది కానీ బాగా ఆడింది ఆ శ్రీజ, చాలా కష్టపడుతుంది. దివ్య ఆడుతుంది అంటే ఆ అమ్మాయి పర్సనాలిటీని చూసి ఏదో బాగా బాగా సపోర్ట్ అనుకుంటుంది, కానీ ఆ అమ్మాయి కూర్చుంటే లేవలేకపోతుంది, లేస్తే కూర్చోలేకపోతుంది. అంత చెత్త పర్సనా అంటే బాగా ఫిట్ పర్సనాలిటీ కాదు కదా, అంత స్ట్రాంగ్ గా లేదు తను. ఒట్టి హైట్ అదంతా ఉండి వీళ్ళు అనుకుంటున్నారు ఓ తను బాగా సపోర్ట్ చేస్తుంది, తను మా దగ్గర ఉంటే బాగుండు అనుకుంటున్నారు. కానీ ఆ అమ్మాయి అంత ఏమ అంటే ట్రై చేస్తుంది ఆడడానికి. ఇంకా రీతు ఆ విషయంలో రీతు బండబండగా ఆడుతుంది తను. సో నెక్స్ట్ రేపు ఏం గేమ్ ఉంటది, ఎలా ఉంటది అని రేపు చూడాలండి. ఇవాళ సంజన గారు పాపం ఫ్లోరా ఒంట్లో బాగాలేదో ఏమో కొంచెం అన్నం దాచిపెట్టి ఇచ్చారు. ఇప్పుడు దానికంత పెద్ద ఇష్యూ చేస్తారో రేపు అది చూడాలి. అమ్మాయి ఇచ్చారంటే ఇప్పుడు రూల్స్ ప్రకారం ఇవ్వకూడదు కదా, ఎందుకు ఇచ్చావు అనేది ఒక మళ్ళీ ఒక లాగి పీకి ఉంటది రేపు. రేపు అంతా ఇదే టాపిక్ ఉంటదేమో నాకు అనిపిస్తుంది. మరి ఆవిడ తెలిసిస్తుందో తెలియక ఇస్తుందో అర్థం కాదు. నిజంగా ఫ్లోరా గారికి కావాల్సి వచ్చి తీసుకున్నారో మనకు అర్థం కాదు. కానీ వీళ్ళన్నిట్లో నాకు ఫ్లోరా గారు బాగా అనిపిస్తారండి. పాపం ఆవిడ మళ్ళీ నామినేషన్స్ లో ఉంది కానీ అసలు ఎంత లిమిట్ లో ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి అనేది ఆ అమ్మాయికి చాలా బాగా తెలుసు. డీసెంట్ గా ఆ అమ్మాయి డ్రెస్సింగ్ కానివ్వండి, ఆ అమ్మాయి బిహేవియర్ కానివ్వండి, అసలు చేతులు వేయకుండా మాట్లాడలేకపోతున్నారండి. ఏంటో నాకు అర్థం కాదు, అసలు చేతులు వేయకుండా మాట్లాడలేకపోతున్నారు. రీతు, ఈ పవన్, అబ్బా చాలా చికాకు కనిపిస్తున్నారు. ఆ ఇప్పుడు ఆ అమ్మాయి బాంబే నుండి వచ్చింది. ఆ అమ్మాయి ఎంత ఎంత ఎన్ని చూస్తుంటది, ఆ అమ్మాయి ఎంత డీసెంట్ గా ఉంటుంది, అది అర్థం చేసుకోరు ఎందుకు వీళ్ళు? తెలుగు వాళ్ళే కదా, ఇక్కడ ఇక్కడే పడి ఉన్న వాళ్ళం కదా, అంత హై కల్చర్ లో ఉన్నారా వీళ్ళంతా? నాకు అర్థం కాదు. అంత హై హైఫై కల్చర్ లో పెరిగి వచ్చిన వాళ్ళ వీళ్ళంతా? అసలు మనుషులు పట్టుకోలేకపోతున్నాం ఎవరిని. సో రేపు ఏం గేమ్స్ ఉంటాయి, రేపు ఎలా ఉంటది అనేది ఒకసారి మళ్ళీ మనం రివ్యూ చేసుకొని మాట్లాడుకుందామండి. ఆ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మేము చెప్పే కంటెంట్ లేకపోతే మేము పెట్టే వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా లోటుపాట్లు మా దాంట్లో ఏమన్నా కరెక్షన్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you so much అండి.